పట్టేదో వీళ్ళందరికీ ఆల్రెడీ ఉన్నదే రా.
అట్లే కాదు, ఒక్క నిమిషం. నేను ఏమంటున్నాను, ఫస్ట్ ఇవి
మేమే పట్టేది, మేమే తిప్పేది, అంతా మేమే.
అదే ఇట్లా క్యూలో ఉంటే ఒకరు అలసట అనిపిస్తే
ఏం లేదు, అలసట లేదు.
అలసట.
ఒక్కటే దెబ్బ కూడా.
ఒక్క నిమిషం లేదు.
ఇంకెందుకన్నా? ఆ, రా. నేను లేస్తా ఇక్కడ నుంచి.
కొన్ని రెండు
మామ, దా మామ.
వట్టి వేలు ఎక్కడ ఉంది?
ఒకరు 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 అన్ని.
బట్టవేలు
అక్కడ
ఏ అట్లా రాదాయి, పై నిలబడి ఇట్లా ఒత్తి పట్టాలి.
ఈయన ఉన్నాడు, ఈయన లేస్తే మనం ఏమన్నా
మామ అటు ఇటు కాలే మామ, కిరణ్ మామ.
గోవింద, ఆహా, నువ్వు అట్లా కూర్చోవాలి.
ఇట్లా ఇట్లా లోడ రా, ఇట్లా లోడాలి.
లేదు లేదు, మీది నుంచి ఆహా, లేదు.
మామ.
ఈ కాలు అటు ఇటు ఇటు వేసి పట్టుకోవాలి.
మధ్యలో కట్టేసేది.
అద్దాలు అద్దాలు ఉన్నాయి, అద్దాలు అరే, తొక్కి రాదు.
ఎవరివి ఇవి? కొత్తకు రా, మెల్లగా. అది స్పీడ్ అది కూడా నాకు వస్తాను. కొత్తకే, కొత్తకు.
యజ్ఞన
మెల్లగా మెల్లగా రండి, ఒక్కసారి స్పీడ్ ఉంది.
మెల్లమెల్లగా
ఉంది కదా.
ఇది పై ఇది పై ఇది ఇది రాకుంటా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొంచెం చదువు, నేను చూపిస్తా ఒక్కసారి. మీకు పట్టిన అలవాటు
చూడే.
కాలు పెట్టు.
ఈ మధ్యలో చేయలేదు ఇక. అదే అవును, ఆ చివరి వరకు.
సనాతన్,
మీకు
అట్లా కర్ణ, కర్ణ, అట్లా అట్లా నుంచి నాకు.
మెల్లగా స్టార్ట్ చేసి స్పీడ్ పెంచాలి.
ఆయాహి.
అన్నా,
చెప్పురా మనం.
ఆనందన్నా
ఇక్కడనే ఉన్నాడు.
భగవాన్ కి యజ్ఞ రూపాయ.
నిరసాదాయీయానుపస్థే మాతుస్సురభావలోకే యువాకవిష్టుర్నిషరణావాధర్తా దృష్టేనామృతమధ్య యుద్ధ సాధ్వీమకర్దేవ వీపిన్నో
అది కాకుండా చేయాలి. స్పీడ్గా.
చిన్న బిడ్డ.
అట్లా కాదు, కాలు అటు ఇటు పెట్టండి. అట్లా కాదు, కాలు అటు ఇటు పెట్టి దాని బరువు బాగా పెట్టుండి. అట్లా కాదు.
అటువైపు ఇంకా వెనక్కి రా, వెనక్కి రారా.
అన్న మొత్తం పోయి చెయ్యి చెయ్యి ఇందాక రావాలి.
వెనక్కి రారా.
పట్టుకోవడం రాదు గట్టిగా.
అదే వెనక్కి యాంగిల్ మారు.
కావాల్సిన అవసరం ఏం లేదు అన్నా. అన్నా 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 మీరు ఆవేశపడకండి.
మొత్తం లాగాలి, మొత్తం లాగాలి, టోటల్ లాగాలి.
ఒకసారి హోల్ పెట్టాక ఫాస్ట్ వచ్చింది వచ్చింది వచ్చింది.
పొగ పైనుంచి రాకుండా కింది నుంచి వస్తే వచ్చినట్టు.
లోపల నుంచి రావాలి, అడుగు నుంచి రావాలి.
చెప్పండి.
అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం.
Fast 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 fast.
పూర్వేభిర్ఋషిభిः.
గట్టిగా గట్టిగా గట్టిగా. ఇప్పుడు
పరిభూరసి.
తిప్పండి.
వెంబడి అనుకోండి. అంత స్పీడ్
వస్తుంది వస్తుంది పక్కా వస్తుంది.
ఇది కిందికి లాగా
ఇక్కడ వరకు తీసుకురా చెయ్యి.
కొన వరకు రాని.
అంత స్పీడ్ చేస్తే కష్టం.
తిరుగుతలేదు అసలు.
దారం సెట్ చేయాలి తిరగకుండా. అవసరం లేదు.
Very good.
యజ్ఞ భగవాన్ की జై.
విఘ్నేశ్వర భగవాన్ की
చల్లారిపోతుంది.
అయ్యి బాగుంటుంది దగ్గర కూర్చో. మంచి పిడకలు తెచ్చింటివా బావా?
బాబాయ్.
బాబాయ్.
ఏం చేసింది? దాంట్లో నుంచి దీంట్లోకి వేసుకున్నారా మరి అగ్నిని?
చిన్న నిప్పు వచ్చింది.
ఆ, దాన్ని దీంట్లోకి వేసుకున్నారా?
దాన్ని నిప్పు పత్తి మీదకి వేసింది.
అంటే ఇట్లా దాంతో ఇట్లా వేసిందా?
అది దాంట్లో ఇరిగి ఇరిగిపోయి ముక్క కా- కాలింటుంది కట్టె ముక్క.
ఆ, ఆ.
అది నిప్పులా ఇంత ముక్క అది పత్తి మీద వేస్తే పత్తి
సన్న ముక్క నిప్పులాగా బయటకు వస్తుంది.
వృద్ధి, అగ్ని వృద్ధి అవుతుంది. ఆ మొత్తం ఏంటి అది ఇదే పద్ధతి.
అయిపోయి అగ్నిని భద్రంగా పెట్టుకుంటారు కదా.
రక్షణ.
ఇక్కడ వచ్చి సార్ తెచ్చుకోండి.
నిత్యాగ్ని ఉంటే అవసరం లేదు, ఇదంతా ఆ దాంట్లోంచే తెచ్చుకోవచ్చు. లేనందుకొరకు మళ్ళా
మళ్ళీ కొత్తగా
మూడు మూడు ఇంట్లో తాత వాళ్ళకు ఇంట్లో ముగ్గురు మూడు అగ్ని
ఉంటే ఇదేం ప్రాసెస్ అగ్ని రక్షణ
బాగులు అట్లే కదా తాత ఉన్నప్పుడు
కప్పి
తాత పోయినప్పుడు అగ్ని తీసుకొచ్చి
సాయంత్రం వరకు వాళ్ళేదట, ఈయన పోయే వరకు ఆలస్యం అయిందట.
ఇదే కల్చర్ పర్షియన్స్ లో ఉంది.
అయితే పోయిన తర్వాత ఒకసారి అన్ని కుండాలు అన్ని చూసి వచ్చిండట.
అగ్ని
ఇట్లుంటే మీరు ఎన్ని రోజులైనా కాదు ఇవి మార్వాడి పడుతుంది అన్నాడట. అంటేనే ఆ కుండాలన్నీ మార్చినాక అగ్ని
పడ్డది విష్ణు యాగానికి. విష్ణు యాగానికి కుండాలు వేరే రకంగా ఉండాలని మార్చిండు.
పండితులు, కానీ అది సాధ్యం కాలేదు.
ఎవరు మారమన్నారు?
నరసింహ విష్ణు వాళ్ళ తండ్రి అంటే
మన తాత.
ఇంకా కొంచెం పెద్ద తీసుకో.
పత్తి పత్తి కావాలి. కుంటమంటప విధానం ప్రకారం ఆయన విష్ణు యాగానికి లక్షణాలు వేరే ఉండాలని మార్పించింది. ఉంది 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 మంచిగా మేడం. పిడక కూడా అంటుకున్నది, పిడక అంటుకున్నది.
ఇది కావాలా?
ఏం చేసినా
అక్కడ చిన్న పిడకలు మంచిగా ఉన్నాయి.
అత్తేమో అవసరం లేదు ఇక.
అది పిడక అంటుకున్నది, పిడక అంటుకున్నది.
కాదు ఇంకా రెండు పిడకలు
కర్పూరం వేయండి.
ఏమవుతుంది ఇక? ఏమవుతుంది ఇక?
అట్లా దీని దీని రక్షణ, దీని రక్షణ.
బాగున్నా.
గడ్డ అంటుకుంటే
ఇక నూనె, కొబ్బరి నూనె పడ్డది కదా, మంచిగా అనుకుంటా.
అది ఆరుతుంది, మంట ఆరుతుంది. ఆరితే మళ్ళీ పెద్దగా నాల్సి వస్తుంది.
అరే
వస్తుంది మళ్ళీ.
నేను ఫోటో తీస్తుంటే అడ్డం వస్తాడు వీడు.
అట్లా అందుకునే కర్రీ అన్నావు.
అది కూడా తీయచ్చు, బ్యాగ్ కూడా తీయచ్చు.
దాని
ఈ కొబ్బరి వేస్తే కొబ్బరి నూనె వచ్చి మనకి ఇది
యజ్ఞేశ్వర భగవానికి బోలో, యజ్ఞేశ్వర భగవానికి, సహస్రలింగేశ్వర స్వామికి, దుర్గా మాతాకి,
అగ్నిని స్తుతించండి.
స్వామి.
ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని విద్వాన్
దేవ విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్టాంతే నమ ముక్తిం విధేమ.
రవశుక్రాయ బానవే భరద్భగం హవ్యం మతించాగ్నయే సుపూతం యో దైవ్యాని మానసా.
బాగా దీన్ని పెట్టాలి.
దాంట్లో పెట్టండి.
అందరు నమస్కారం చేసుకోండి.
అందరూ నమస్కారం చేయండి.
మొత్తం పిడకలన్నీ. లోపల ఏమైనా వేసినారా?
భూర్భువస్వరోం ఇత్యగ్నిం ప్రతిష్టాప్య బ్రహ్మ భూర్భువస్సువరోం.
తీరా. కాలుతుంది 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 జాగ్రత్త. ఏ లే, బసంతాలు తీసుకో, బసంతాలు
బట్ట బట్ట లేదా?
బట్ట తీసుకో.
మీరు దూరం జరగండి, కొద్దిసేపు దూరం జరగండి మీరు.
అది ఇప్పకండి ఇప్పకండి ఇద్మం అది.
పాత్రసాన చేస్తున్నా సార్, విడిచిపెట్టి పాత్రసాన.
ఉత్తానహస్తయోరంగుష్ఠోపకనిష్ఠికాభ్యాం ఆపేనా?
ఎందుకంటే నిప్పులు అయ్యి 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 రేపు ఒకటి అవుతుంది. పక్క పెట్టేసి అన్నా అన్నా వి- విడిచిపెట్టండి.
ఆపేద్దాం మరి.
కట్టెలు వేసేస్తే నిప్పులు వస్తాయి, సాయంత్రం వరకు అగ్ని అవుతుంది.
అదిగో గౌతమ్,
మనం చేయాల్సిన అవసరం ఇప్పుడు ఏం కార్యక్రమం
ఇప్పుడు ఏం లేదు, సమిధలు వేసాయి.
తత్పవిత్ర ప్రోక్షణ పాత్రే ధాయామి స్టార్ట్ చేయాలి.
ఏం లేదు.
ఒత్తులు వేసి ఒత్తులు వేసి పెడితే.
హరి ఓం.
అనేన అగ్ని ప్రతిష్టాపన భగవాన్ విఘ్నేశ్వర ప్రీయతాం. అన్నా ఆల్రెడీ మనకి ఉందన్నా, ఉంది ఆల్రెడీ.